Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు మరొక స్నాక్ రెసిపీ అండి, అదే క్యాబేజీ పకోడీ. మనం నార్మల్గా బయట కొనుక్కుంటూనే ఉంటాం, ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రెసిపీ ఏంటో చూసేద్దాం. ముందుగా మనం క్యాబేజీని పైన 2-3 పొరలు తీసేసి ఈ విధంగా హాఫ్ వరకు కట్ చేసేసుకొని మనం పొడుగ్గా తరిగేసుకోవాలి. మనకు ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ వరకు ఉండే ముక్కల్లాగా కట్ చేసేసుకుంటే మనకు పకోడీ చేయడానికి చాలా బాగుంటుంది. మనం క్యాబేజ్ చాలామంది తినరు, అలాంటి వాళ్ళకి ఇలా పకోడీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఏదో ఒకలాగా మనం తినని వెజిటేబుల్ని టేస్టీగా చేసుకోవడమే. సో ఈ రెసిపీని తప్పకుండా చెక్ చేయండి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల శనగపిండిని వేసేస్తున్నాను. నేను పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను, ఈ కొలతలతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 1.5 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసేయండి. ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు మనం బియ్యపిండి వేసేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. అలాగే అందులో మనం ఒక 2 స్పూన్స్ వరకు కారం మీరు మీ స్పైసెస్కి తగ్గట్టు వేసేసుకోండి. అలాగే కొంచెం పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, తగినంత ఉప్పు, ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీకు ఫుడ్ కలర్ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఫుడ్ కలర్ వేస్తే మనకు చూడడానికి కూడా కలర్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వేసేసి కొన్ని కొన్ని నీళ్ళు చల్లుతూ మనం ఆ పిండి అంతా కూడా ఆ క్యాబేజ్కి పట్టేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. మనం ఆనియన్ పకోడీ కలుపుకున్నట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ అనేది పోసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇందాక కలిపెట్టేసుకున్న మిక్చర్ని ఈ విధంగా మనం పొడి పొడిగా వేసేయాలి. మొత్తం ముద్దలా కాకుండా ఈ విధంగా మనం వేసేసుకుంటే మనకు అవన్నీ విడివిడిగా వస్తాయి. ఒక 5 to 7 మినిట్స్లో మనకు పకోడీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనకు కలర్ మారినాక మనం తీసి సర్వ్ చేసేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ అయిన క్యాబేజీ పకోడీ రెడీ అవుతుంది. మనం దీన్ని సాంబార్లోకి కానీ పప్పులోకి కానీ మనం సైడ్ డిష్గా కూడా తినొచ్చు. నార్మల్గా స్నాక్లా కూడా ఈ విధంగానే తినేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇష్టం లేని వెజిటేబుల్ని ఇలా టేస్టీగా ఏదో రకంగా చేసుకొని తింటే మనకు ఆ వెజిటేబుల్ అనేది దాంట్లో ఉన్న విటమిన్స్ కానీ మినరల్స్ కానీ మనకు అందుతాయి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.